సమ్మర్కి బాగుంటుంది.
Yes, summer friendly sari, look కూడా కొత్తగా ఉందండి. ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన పళ్ళు ఇచ్చారు, చిన్న షార్ట్ పళ్ళు, బట్ శారీ ఓవరాల్గా లుక్ సూపర్ ఉందండి.
చందేరి అక్క, చందేరి పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ చేయించడానికి కూడా చాలా బాగుంటాయి. ప్యూర్ పట్టు లుక్ అనేది వస్తుంది. మంచి క్వాలిటీ ఉండే నైటీ కలెక్షన్స్ ఉంటాయి. సెలెక్షన్ చాలా బాగుంటుందండి. లోవర్ శారీ మనకి ఇలా షార్ట్ పళ్ళు అండి, మంచి కలరు, డిజైన్ డిజైన్ కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
సిల్వర్ మీద గోల్డ్ జరీ ఇలా వచ్చింది అండ్ బార్డర్ కూడా బాగుంది. కలర్లు కూడా సూపర్ ఉన్నాయండి, చాలా బాగుంది శారీ డిజైన్ అండ్ పళ్ళు అన్నిటికీ కూడా మనకు ఆ విధంగా డిజిటల్ ప్రింట్స్ తోటే వస్తుంది. సాఫ్ట్ సిల్క్ శారీస్లో చాలా అందంగా ఉంది colour combination with tassels. Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నాము సూపర్ క్వాలిటీతో ఉండే చాలా ట్రెండింగ్ శారీ కలెక్షన్స్ అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది, హై ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, సెలెక్షన్ అదిరిపోయిద్ది. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం అగైన్ శ్రీ విద్య కలెక్షన్స్ వారి శారీస్ని చూడబోతున్నామండి. చాలా మంచి క్వాలిటీ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి వీరి దగ్గర, అన్నీ కూడా ట్రెండింగ్ శారీస్ ఉంటాయండి. ఏదైనా ఒకటి పిక్ చేసుకోవాలనుకుంటే మీరు ఒక వీటిలో నుంచి ఈజీగా పిక్ చేసేసుకోవచ్చు. మంచి కలర్ ఉంటుంది, తన సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూసే కలెక్షన్స్ అన్ని మీరు ఏదైనా సింగిల్ శారీని కూడా ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. రీసెలర్స్కి కూడా తను సపోర్ట్ చేస్తారు. డిస్క్రిప్షన్ బాక్స్లో తన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చానండి, అక్కడ ఫొటోస్ అవన్నీ కూడా షేర్ చేస్తారు. హ్యాపీగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా ట్రస్టబుల్ పర్సన్, మంచి క్వాలిటీ అష్యూరెన్స్ ఇవ్వగలిగిన కలెక్షన్స్ ఉంటాయి. శారీస్తో పాటు తన దగ్గర నైటీస్ కానీ, ఆర్గనైజర్స్ కానీ, రిటర్న్ గిఫ్ట్స్ లాంటి చాలా క్యూట్ క్యూట్ స్టఫ్ కూడా ఉంటుందండి, బ్యాగ్స్ అలాంటివన్నీ. సో అన్నిటిని మీరు హ్యాపీగా ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు. అలాంటి స్టఫ్ అయితే ఆన్లైన్ కంటే చాలా పెద్ద మంచి క్వాలిటీతో ఉండే కలెక్షన్స్, అదైతే మనం అష్యూరెన్స్గా చెప్పొచ్చు. సో మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
హాయ్ అక్క,
హాయ్ రా. సో ఏంటి ఇవాళ స్పెషల్స్?
ఈరోజు కంప్లీట్గా మనం శారీ కలెక్షన్ చూద్దాము.
ఓకే, సో ఫస్ట్ టైం చూస్తున్నాము
మనం కోటా శారీ అక్క,
సమ్మర్ ఫ్రెండ్లీ కోటా సారీస్ అండి. ఓకే, ఇదంతా ఎంబ్రాయిడింగ్ కదా?
ఎంబ్రాయిడింగ్ అక్క.
ఓకే
సో కంప్లీట్గా మనకి ఇలా వస్తుంది శారీ అనేది, ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుంది అలా మనకి.
ఓకే, కలర్ కూడా చాలా డీసెంట్ కలర్ అండి. కింద వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ ఈ విధంగా వచ్చింది. వావ్, ప్లెయిన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అక్క, ప్లెయిన్.
శారీ అంతా మనకి ప్రింటెడ్ వచ్చింది, సెల్ఫ్ ప్రింటెడ్.
ఓకే, సో ఇందులో కలర్స్ ఉంటాయారా?
టూ కలర్స్ అక్క.
Two colours.
ఇది కొంచెం డార్క్ ఉంది, ఇది లైట్ షేడ్ ఇలా వస్తుంది.
సో రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కోటా కాటనారా?
కాటన్ అక్క.
కోటా కాటన్ సారీస్. ఈ ప్రైస్ ఎలా ఉందిరా?
ఇది వచ్చి సిక్స్టీన్ సెవెంటీ అక్క.
సిక్స్టీన్ సెవెంటీ. మంచి పార్టీ వేర్ శారీ అండి. ఎంత కూడా మనకి మంచి జరీ వర్క్ తోటి ఎంబ్రాయిడరీ అనేది వచ్చింది.
మనం నెక్స్ట్ లెనిన్ శారీ చూస్తున్నాం అక్క.
ఓకే
ఇది కంప్లీట్గా ఇలా వస్తుంది. ఇది శారీ బార్డర్, I mean body. ఇది బార్డర్, ఇది పళ్ళు.
ఓకే, లెనిన్, ప్యూర్ లెనిన్ వస్తుందరా?
లెనిన్ లెనిన్ అక్క, టాజిల్స్తో వచ్చింది.
టాజల్స్తో వచ్చింది.
ఇది బ్లౌజ్, పళ్ళు ఏది వచ్చిందో అదే వస్తుంది.
ఓకే, సో అంతా ఫ్లోరల్ డిజైను.
ఫ్లోర్.
లెనిన్ కాటన్ లెనినే వస్తుందా? ప్యూర్ లెనిన్ వస్తుంది. ఓకే, ఇందులో కలర్స్ చూద్దామండి.
దీంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి అక్క.
ఓకే, బాగా హిట్ అయిన ప్యాటర్న్ అండి ఇది. మనకి పళ్ళు అన్నిటికీ కూడా మనకి ఆ విధంగా డిజిటల్ ప్రింట్స్ తోటే వస్తుంది. ఒకటేమో రెడ్ కలర్. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. వాట్సాప్లో కావాలంటే పిక్చర్స్ కూడా షేర్ చేస్తారు. తను రీసెల్లింగ్ సపోర్ట్ కూడా చేస్తారండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. సో మనకి ఇది వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది, ఇది వచ్చేసి గ్రే వచ్చింది, ఇది రెడ్ కలర్ వచ్చిందండి. ఇది మనకి ఈ విధంగా. సో దీని ప్రైస్నా సెవెన్ ట్వంటీ.
సెవెన్ ట్వంటీ అక్క, ఎక్స్ట్రా అక్క, అడిషనల్
షిప్పింగ్ మా షిప్పింగ్ అడిషనల్గా పే చేసి ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుందండి. తన దగ్గర ఇవే శారీసే కాకుండా మనకి మంచి మంచి రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఇలాంటి ఆర్గనైజర్స్ చాలా కలెక్షన్ ఉంటాయండి. అవన్నీ కూడా మీకు గ్రూప్స్లో కూడా పోస్టింగ్స్ ఇస్తారు. క్యూట్ క్యూట్ స్టఫ్ ఉంటుందన్నమాట. ప్రీవియస్గా కూడా మనం ఒక వీడియో చేస్తున్నాము. ఈ విధంగా ఇది వచ్చేసి త్రీ బాక్సెస్ వస్తుంది. ఏదైనా storage purpose, యా సో బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి.
two two అక్క. ఇది నెక్స్ట్ కుప్పాడం శారీ అక్క.
ఓకే
సో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది బాడీ, మీనా బుటాస్ వస్తాయి.
ఓకే సో మంచి పట్టు చీరలాగా ఉందండి. మనకి కుప్పడం చీరలో చాలా రకాల క్వాలిటీలు ఉంటాయి. ఇదైతే మంచి ఫైన్ క్వాలిటీ శారీ.
ఇది బ్లౌజ్ అక్క, కాంట్రాస్ట్లో వచ్చింది.
మీరు క్లోజర్గా చూడొచ్చు. ఓకే,
ఇది పళ్ళు.
రిచ్ పళ్ళు వచ్చింది. ఓకే, శారీ ఒకసారి తిప్పి చూపించవా? సో ఓవరాల్గా శారీ మనకి ఇలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం రియల్లీ చాలా బాగుంది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయమ్మా?
ఇందులో మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి అక్క.
ఓకే, సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చండి. మంచి పట్టు చీర లాంటి దీంతో ఉంటుంది. సో మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ ఎలా ఉందిరా?
నైన్టీన్ హండ్రెడ్ అక్క, షిప్పింగ్ ఎక్స్ట్రా.
నైన్టీన్ హండ్రెడ్. షిప్పింగ్ అడిషనల్గా పే చేసి తెప్పించుకోవచ్చు. ఈ గ్రీన్ అండ్ రెడ్ కలర్ కూడా బాగా హిట్ అయిన కలర్ అండి.
ఇప్పుడు
మనకి నిజంగా కట్టుకుంటే ఇవి పట్టు చీరలాగే ఉంటాయి కానీ నార్మల్ చీరలాగా కనిపించవు. సో ఇది మనకి శారీస్ కానీ కాదండి, ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ చేయించడానికి కూడా చాలా బాగుంటాయి. ప్యూర్ పట్టు లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకొక యూనిక్ శారీ చూస్తున్నామండి. సో ఇదిరా, ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది చందేరి అక్క. చందేరి పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే
సో ఇది మనకి పళ్ళు అక్క.
ఓకే
బాడీ మొత్తం శారీ బాడీ ఇలా వస్తుంది.
బార్డర్ మనకి ఎంత స్పెషల్గా వచ్చిందో చూడొచ్చండి. డిజిటల్ ప్రింట్ సింగిల్ లేయర్ పెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది శారీ. ఇదంతా కూడా ఇంటర్నల్గా కూడా మనకి సెల్ఫ్ ప్రింట్స్ అనేది ఉన్నాయి. క్లోజర్ లుక్లో మీరు చూసినట్లయితే సూపర్బ్ శారీ అని చెప్పొచ్చు. వెరీ యూనిక్ అంది. బ్లౌజ్ కూడా మనకి
బ్లౌజ్ ఇలా వచ్చింది అక్క, digital print.
Okay, so blouse మనకి ఇలా వస్తుంది. దీని ప్రైస్ ఎలా ఉందిరా?
ఇది fifteen twenty five.
Fifteen twenty five అంటే మనకి చందేరి ఫ్యాబ్రికే కొంచెం కాస్ట్లీ ఉంటుంది కదా, మంచి లుక్ ఉంటుందండి.
అవును,
అండ్ మనకి దాని మీద డిజిటల్ ప్రింట్స్. ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయిరా?
దీంట్లో ఫైవ్ ఉన్నాయి అక్క. డిఫరెంట్ డిజైన్స్, ప్రింట్స్ అనేది డిఫరెంట్.
ఓకే ఓకే, ఇది ఓపెన్ చేసి పెట్టిన ఫొటోస్ ఉంటాయా నీ దగ్గర?
ఉన్నాయి అక్క, వీడియోస్ ఉన్నాయి.
ఓకే,
ఎవరికైనా కావాలంటే నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే నేను పెడతాను.
సో ఈ ప్యాటర్న్ మీకు నచ్చితే ఇందులో ఉన్న అన్ని వీడియోస్ మీకు పంపిస్తారండి. చాలా మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి, చాలా యూనిక్గా ఉంటుంది సారీ. మనకి చందేరి అంటే కొంచెం సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది. ఇందాక చూసిన ఇలాంటి ఫేసెస్తో వచ్చింది కూడా మనకి ఇంకో కలర్లో కూడా ఉంది. మీకు నచ్చితే ఒక స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి అవైలబుల్గా ఉంటే మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. నెక్స్ట్ ఇవేంట్రా?
ఇది నెక్స్ట్ ఆర్గెన్జా శారీ అక్క.
ఓకే
మనకి ఇలా మొత్తం శారీ మొత్తం ఇలా ప్రింట్ వస్తుంది. పళ్ళు రన్నింగ్ వచ్చింది, టాజిల్స్ వచ్చాయి.
ఓకే
బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్లో పింక్ వచ్చింది అక్క.
ఓకే
దీనిపైన కూడా డిజిటల్ ప్రింట్ ఉంది.
ఓకే బ్లౌజ్ మీద కూడా డిజిటల్ ప్రింట్. శారీ అంతా మీకు సిల్వర్ జరీ బుటీస్ వచ్చాయండి. ఇంటర్నల్గా మనకి డిజిటల్ ప్రింట్స్. ఫాస్ట్గానే ఉంటుంది శారీ, మరీ సింపుల్ కాకుండా మరీ హెవీగా కాకుండా కొంచెం మంచి డిజైనర్ స్టైల్లో. దీని రేట్ ఎలా ఉంటుందమ్మా?
ఇది నైన్ ట్వంటీ అక్క.
Nine twenty, shipping charges additional అండి.
అడిషనల్ అడిషనల్ అక్క. అన్నీ డిఫరెంట్ ప్రింట్స్ అక్క, సేమ్ అయితే ఉండదు.
ఓకే, సో నైటీస్ కూడా ఉంటాయా నీ దగ్గర?
నైటీస్ కూడా ఉంటాయి అక్క.
ఓకే,
ప్యూర్ కాటన్ ఉంటాయి, స్పన్ ఉంటుంది, బ్రాసో
సో నైటీస్ అన్నీ కలిపి కూడా మీరు ఒకేసారి షిప్పింగ్లో తెప్పించుకోవచ్చండి.
చేస్తాను.
సో ఇందులో చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఇవన్నీ ఫొటోస్ ఓపెన్ చేసి పెట్టిన ఫొటోస్ కావాలన్నా కూడా తను పంపిస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియోస్ అన్నీ కూడా సెండ్ చేస్తారు. హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. మీకు చాలా మంచి క్వాలిటీ అయితే అష్యూరెన్స్ ఇవ్వచ్చు. మంచి క్వాలిటీ ఆఫ్ శారీస్ అనమాట. ఇప్పుడు ఇలాంటివి మనకు ఆన్లైన్లో చూపించి ఇంకొంచెం తక్కువ ఉన్నా కూడా దాని క్వాలిటీ దాంది, వీటి క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. సో చూడొచ్చు, చాలా బాగున్నాయి శారీస్. ప్రింట్స్ కూడా and very light weight saris అనమాట. నెక్స్ట్ ఇవేంటమ్మా?
ఇది కూడా ఆర్గెన్జా శారీ అక్క. మనకి ఇలా మొత్తం ఫ్లోరల్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్. మిడిల్లో ఇలా గోల్డ్ జరీ కూడా వస్తుంది, మిర్రర్ వస్తుంది శారీ మొత్తం. బార్డర్కి కూడా మిర్రర్ వస్తుంది.
ఓకే, సో యాక్చువల్ కలర్ కొంచెం బ్రైట్గా బాగుందండి. మనకి వీడియోలో కొంచెం డల్గా వస్తుంది, బట్ రియల్ కలర్ చాలా బ్రైట్గా అందంగా ఉంది.
ఇది పళ్ళు అక్క, షార్ట్ పళ్ళు వచ్చింది.
ఓకే,
ఇది ఆల్ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా షార్ట్ పళ్ళు అండి. మంచి కలరు, డిజైన్ డిజైన్ కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మనకి సేమ్ కలర్, యా గ్రీన్ మీద గోల్డెన్ బూటీస్ తోటి వచ్చింది. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయినా?
ఇది ఫోర్ కలర్స్ అక్క.
ఓకే, దీని ప్రైస్ ఎలా ఉందినా?
లెవెన్ హండ్రెడ్ అక్క.
లెవెన్ హండ్రెడ్. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు ఎక్కడికైనా తెప్పించుకోవచ్చండి. సో మంచి క్వాలిటీతో ఉండే శారీ కలెక్షన్స్.
ఇది సాఫ్ట్ సిల్క్ అక్క, మనకి పట్టు టైప్ అన్నమాట.
ఓకే ఓకే
ఇది మొత్తం టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది షార్ట్ పళ్ళు అక్క. ఇలా టాజిల్స్ వచ్చాయి.
ఓకే సాఫ్ట్ సిల్క్లో మనకి ఒక మంచి డిజైన్ అండి. ఇలా టెంపుల్ బార్డర్ ఇలా రావడము నేనైతే ఫస్ట్ చూస్తున్నాను. సాఫ్ట్ సిల్క్ శారీస్లో చాలా అందంగా ఉంది colour combination with tassels. Blouse ఎలా వస్తుందిరా?
బ్లౌజ్ మనకి బ్లూ కాంట్రాస్ట్లో వస్తుంది అక్క.
ఓకే ఓకే సో మాకు ఆల్రెడీ ఏదైనా మగ్గం వర్క్ చేసి పెట్టుకున్న బ్లౌజులు బ్లూ కలర్లో ఉంటే వేసుకుంటే ఇంకా భలే ఉంటుందండి. సో ఇది వచ్చేసి పింక్ విత్ ఇది సీ గ్రీన్ అండి. మంచి కలర్ కాంబినేషన్, చాలా హిట్ అయిన కలర్ ఈ మధ్య కాలంలో. కాజల్ గారు కట్టుకున్న ఈ కలర్ కాంబినేషన్ భలే హిట్ అయింది. దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ఇది ఎయిటీన్ ఫిఫ్టీ అక్క.
సో ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్. బాగుందండి, చాలా బాగుంది శారీ. ఈ విధంగా మనకి
ఆల్ ఓవర్ షైనింగ్ ఉంటుంది, బాగుంటుంది.
సో మనకి ఈ ప్యాటర్న్లో టోటల్ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్, అందంగా ఉంది. అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. సో మీకు ఏ కలర్ నచ్చుతుందో చూసుకోండి, ఒక స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి బై చేసుకోవచ్చు అండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా స్పెషల్ కాంబినేషన్స్ వచ్చిన శారీ అండి. ఇదేం శారీరా?
ఇది ఫ్యాన్సీ శారీ అక్క. మనకు ఆల్ ఓవర్ ఇలా కుందన్స్ వస్తాయి, లేస్ కూడా వస్తుంది మనకి.
ఓకే, షేడెడ్ మనకి.
షేడెడ్ టూ షేడ్స్ ఉంటాయి.
ఓకే, లుక్ వైజ్ చాలా ఫాస్ట్గా ఉంటుందండి కట్టుకుంటే కూడా. సో ఇలా షేడెడ్ శారీస్ కూడా బాగా ట్రెండింగ్లోనే ఉన్నాయి మనకి. ఇదంతా కూడా దాని మీద మంచి స్టోన్ వర్క్ వచ్చింది, లేస్ వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా డబుల్ షేడ్ తోటి.
పార్టీస్కి కానీ అలా అయితే బాగుంటుంది, కొంచెం క్లాసీగా రిచ్గా అనిపిస్తుంది.
ఓకే, సో దీని బ్లౌజ్ ఎలా వచ్చిందిరా?
బ్లౌజ్ వచ్చి మనకి యాష్ వస్తుంది అక్క.
యాష్ యాష్ కలర్ కూడా బాగా స్టైలిష్గా ఉంటుందండి వేసుకుంటే.
ఇది అక్క
ఓకే
ఇలా వస్తుంది. మళ్ళీ మనకి లేస్ వస్తుంది.
ఓకే మా కింద లేస్ వచ్చింది. సో శారీ అంతా ఇలా డబుల్ షేడ్స్లో ఉందండి, రెండు వైపులా లేస్ వర్క్ ఉంది, బాగుంది శారీ. సో దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇంకొక శారీ మనకి pink with ash colour combination, opposite colour కాంబినేషన్లో ఇంకొక శారీ ఉందండి.
సో ఒకటి light peach colour with grey ash colour అనేది అన్నిటికీ కామన్గా వచ్చింది. యా, సో దీని ప్రైస్ ఎలా ఉందిరా?
థౌజండ్ రూపీస్ అక్క.
Thousand rupees. Okay okay
Next organza అక్క, సాఫ్ట్ organza, మొత్తం ఫ్లోరల్ వస్తుంది.
okay soft organza.
ఇది ఇది పళ్ళు అక్క, running పళ్ళు.
Okay, so
ఇలా మనకి వర్క్ అనేది వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన పళ్ళు ఇచ్చారు, చిన్న షార్ట్ పళ్ళు. బట్ శారీ ఓవరాల్గా లుక్ సూపర్ ఉందండి, చాలా స్టైలిష్ ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా, కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకునే శారీ అనమాట. చాలా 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 అందంగా ఉంది, బ్యూటిఫుల్గా. సో బ్లౌజ్ ఎలా వచ్చిందిరా దీనికి?
బ్లౌజ్ వచ్చి మనకి ప్రింటెడ్లో ఇలా ఫ్లవర్స్ వచ్చాయి అక్క.
ప్రింటెడ్, yeah, పింక్ కలర్ ప్రింట్స్, చిన్న చిన్న ప్రింట్స్ తోటి. But really sari overall look, ఈ ఫ్లవర్ డిజైన్ అంతా బాగుంది. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
దీంట్లో ఫైవ్ అక్క, అన్ని డిఫరెంట్.
ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క లాంటి ప్రింట్.
ఇలా ఇప్పుడు ఇది ఉంది, ఇలా రోజెస్.
యా, సో సెల్ఫ్ కలర్లోనే మనకి ఇక్కడ ఈ వర్క్ అనేది ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్. ఓకే, సో ఒకదాని మీద గులాబీలు, ఒకదాని మీద మందారాలు లాంటి ప్రింట్స్ అన్నీ. సో సో అన్నీ కూడా పింక్ బేస్డ్ వచ్చింది.
మొత్తం టోటల్ ఫైవ్ అక్క.
సమ్మర్కి చాలా బాగుంటుందండి. మనకి సాఫ్ట్ ఆర్గాన్జా శారీ మీద ఇలా ప్రింటెడ్ స్టైల్స్ చాలా చాలా బాగున్నాయి, విత్ వర్క్ వర్క్ వచ్చినటువంటి బార్డర్ అనమాట. లుక్ వైజ్ సూపర్బ్ ఉన్నాయండి. ప్రైస్ మా సిక్స్టీన్ సెవెంటీ రూపీస్.
సిక్స్టీన్ సెవెంటీ అక్క.
బట్ అంత వర్త్ఫుల్గా అనిపించేలాగా మంచిగా ఇదంతా కూడా ఇలా వర్క్ అండి, బార్డర్ మొత్తము అండ్ పళ్ళులో మనకి ఇలాంటి వర్క్ తోటి వచ్చింది శారీ. సో ఇవేంటమ్మా?
ఇది కోట అక్క, కోట చందేరి అనమాట.
Okay, Kota sari.
సో మనకి కంప్లీట్గా శారీ మొత్తం ఇలా ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
సో కోటా చందేరి ఫ్యాబ్రిక్ మీద మంచి ఎంబ్రాయిడరీ హెవీగా వచ్చిందండి. మనం చూస్తున్నదంతా ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ.
ఇది పళ్ళు అక్క.
Okay, shoulder part.
Blouse మనకి కాంట్రాస్ట్లో రెడ్ వచ్చింది.
ఓకే, శారీ అంతా కూడా బుటీస్ వచ్చాయి, బట్ హాఫ్ వస్తాయండి ఇలాగా. చాలా అందంగా ఉంది శారీ. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది. సో ఇదంతా కూడా ఎంబ్రాయిడరీస్ అనమాట. ఇంకొక కలర్ అండి ఇందులో. సో గ్రే కలర్ ఉంది మనకి అండ్ ఇంకో కలర్ ఉంది. సో దీని ప్రైస్ మా?
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అక్క.
ఓకే, సో మనం ఇవి లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాం కదా.
చూయించామక్క.
సో మంచిగా రీస్టాక్ అయిందండి, చాలా హ్యూజ్ డిమాండ్ ఉందట వీటికి. మీకు నచ్చితే అగైన్ ఇప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు, అప్పుడు మిస్ అయిన వాళ్ళు. నెక్స్ట్ ఇవేంట్రా?
ఇది టిష్యూ శారీ అక్క.
ఓకే
మనకి ఆల్ ఓవర్ ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ వేవింగ్ తోటి వస్తుంది. కంప్లీట్గా షైనింగ్ ఉంటుంది అక్క.
ఓకే, మన క్లోజర్ లుక్లో చూస్తే మంచి షైనింగ్ అండి. సిల్వర్ మీద గోల్డ్ జరీ ఇలా వచ్చింది అండ్ బార్డర్ కూడా బాగుంది.
ఇది పళ్ళు అక్క, షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు.
మనకి ఇది blouse.
Okay
All over sari మొత్తం ఇలానే వస్తుంది మనకి.
ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఇలాగే వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. సో క్లోజర్ లుక్లోనే మీకు ఈ వీవింగ్ అదంతా కూడా బాగుంది, మంచి షైనింగ్ ఉందండి. లెహెంగాస్ చేయించుకోవచ్చు, డ్రెస్సెస్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. దీని ప్రైస్ మా
Two thousand twenty rupees.
two thousand twenty rupees. Okay, next ఏం శారీస్ రా?
ఇది షిఫాన్ అక్క.
ఓకే,
మనకి బార్డర్ వచ్చి కట్ బార్డర్ వస్తుంది, ఆల్ over mirror వస్తుంది.
cut cut work border with mirror work వచ్చింది. షిఫాన్ శారీ, డిజిటల్ ప్రింట్స్ ఇంటర్నల్గా వచ్చాయండి. Light colour combination, summer friendly sari, tassels ఇచ్చారు.
ఇది పళ్ళు రన్నింగ్ అక్క, టాజిల్స్ వచ్చాయి.
ఓకే,
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్లో ఇలా వస్తుంది,
గ్రే కలర్లో మనకి ఏదైతే వర్క్, ఎస్, సో ఇలా ఈ వర్క్కి కాంట్రాస్ట్గా ఇచ్చారు.
మిర్రర్ వచ్చింది.
అండ్ దీంట్లో మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. ఎక్కువగా లైట్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఏ షేడ్ కావాలనుకుంటే ఆ షేడ్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. But me product eight fifty rupees guarantee.
Eight fifty eight fifty rupees.
Same product అనేది మీ ఇంటికి వస్తుంది. అండ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చు, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి ఈ విధంగా. నెక్స్ట్ ఇవేంట్రా?
ఇది ఆర్గెన్జా శారీ అక్క. మనకి కంప్లీట్గా ఇలా సిల్వర్ వస్తుంది, వేవింగ్ అనేది ఫ్లోరల్ వచ్చింది, కుందన్స్ ఉంటాయి, ప్లస్ మిర్రర్ ఉంటుంది.
Okay okay, digital prints, silver checks వచ్చేసాయండి.
short పళ్ళు,
ఆల్ ఓవర్ శారీ మీద మనకి మిర్రర్ వర్క్ కూడా ఉంది. బార్డర్ కూడా మంచి కలర్ కాంట్రాస్ట్ తోటి తీసుకున్నారు.
షార్ట్ పళ్ళు అక్క.
ఓకే
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది.
ఓకే, బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ. సో ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. డిజైన్ కూడా చాలా బాగుంది. బాగా రన్నింగ్ ప్యాటర్నే అండి ఇది మనకి. ఇందులో కూడా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ పెట్టిన గ్రీన్ కలర్ కూడా రియల్ కలర్ చాలా బాగుందండి. మనకు కొంచెం డల్గా పడుతుంది వీడియోలో. దీని ప్రైస్ మా?
థౌజండ్ రూపీస్ అక్క.
ఓకే, మంచి క్వాలిటీతో ఉండే శారీ అండి. Silver checks, digital prints, mirror work, stone work అన్నీ కూడా ఉన్నాయి శారీ మీద.
ఇది సాఫ్ట్ సిల్క్ అక్క. ఆల్ ఓవర్ మనకి ఇలా సిల్వర్ వేవింగ్ ఉంటుంది, షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే
ఇది already three four times restock అయ్యింది.
ఓకే, కలర్ డిజైన్ బాగుంది.
సో చాలామంది అడుగుతున్నారు.
ఫొటోస్లో కూడా భలే వస్తుందండి ఇది. ఇక్కడ చూడండి, ఈ బార్డర్ కూడా మంచి పట్టు స్టైల్లో ఇచ్చాడు. సాఫ్ట్ సిల్క్లో మంచి డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజు పళ్ళు స్టైల్.
బ్లౌజ్ ఇలా వస్తుంది అక్క మనకి.
దీని ప్రైస్ ఎలా ఉంది మా?
థర్టీన్ హండ్రెడ్ అక్క.
థర్టీన్ హండ్రెడ్. డ్రెస్సెస్కి కూడా బాగుంటుందండి. సో ఇందులోనే మనకి ఇంకో శారీ కూడా ఉంది.
సో నెక్స్ట్ చూసేది కూడా సాఫ్ట్ సిల్క్లోనే మంచి colour combination, yellow and pink colour కాంబినేషన్లో పైన సిల్వర్ బూటీసా, సిల్వర్ బూటీస్.
సిల్వర్ అక్క. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ వస్తుంది మనకి.
ఓకే, శారీ మధ్య
ఆల్ ఓవర్ శారీ ఇలానే వస్తుంది మనకి.
ఓకే. సో పళ్ళు, ఓకే పళ్ళు మనకి షార్ట్ ఇచ్చారు, సేమ్ పళ్ళు లాగా బ్లౌజ్ ఇచ్చారండి.
షార్ట్ పళ్ళు, షార్ట్. ఇది బ్లౌజ్.
బట్ దీని బార్డర్ కూడా భలే హైలైట్గా వచ్చింది, మీనాకారి స్టైల్ వర్క్ అనేది ఇచ్చారు. ఓవరాల్ లుక్ చాలా బాగుంటుంది. దీని ప్రైస్ మా?
థర్టీన్ హండ్రెడ్ అక్క.
ఓకే. ఇదేంట్రా ఈ శారీస్ ఏంటమ్మా?
ఇది చందేరి అక్క.
ఓకే
మనకి కంప్లీట్గా ఇలానే ఉంటుంది శారీ బాడీ మొత్తం. సిల్వర్ వేవింగ్ వస్తుంది.
ఓకే
ఇది షార్ట్ పళ్ళు అక్క.
ఓకే
బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే. సో మన కింద వైపున బార్డర్ కూడా పెద్దగా ఇచ్చారండి, మంచి సిల్వర్ కలర్ బార్డర్ ఇచ్చారు ఈ విధంగా. ఓవరాల్ శారీ బాగుంది. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి అవైలబుల్గా ఉంటే ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. దీని ప్రైస్ మా
దీని ప్రైస్ వచ్చి ట్వెల్వ్ ఎయిటీ అక్క.
Twelve eighty rupees. Chanderi fabric మీద ఆల్ ఓవర్ వీవింగ్ అండి, బాగుంటుంది శారీ ఇది.
సమ్మర్కి బాగుంటుంది.
Yes, summer friendly sari, look కూడా కొత్తగా ఉందండి. అన్ని చీరలో కలిసిపోకుండా కొంచెం యూనిక్గా ఉంటుంది. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ట్రై చేయొచ్చు దీన్ని. ఇవిరా?
ఇది next silver I mean Chanderi అక్క. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి, బ్లాకిష్ అలా వస్తుంది.
ఓకే ఓకే. సో కింద బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్ అండి.
షార్ట్ పళ్ళు,
ఈ విధంగా షార్ట్ పళ్ళు ఇచ్చారు. క్లాసీగా ఉంటుందండి, హుందాగా ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు పార్టీస్కి కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందిరా?
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది.
చాలా బాగుందండి, చాలా సేమ్ వచ్చింది.
పళ్ళు ఏది ఉందో సేమ్ అదే ప్రింట్.
సో ఇదంతా కూడా మంచిగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వస్తుంది కదా.
అవునక్క.
సో చాలా బాగుందండి, హుందాగా ఉంటుంది చీర.
థర్టీన్ ఎయిటీ అక్క కాస్ట్.
Thirteen eighty rupees. చాలామంది ఇలాంటి చీరల కోసం వెతుకుతుంటారండి, చాలా బాగుంటాయి ఇవి. రెగ్యులర్గా కూడా మనకు అన్ని దగ్గరలో దొరకవు. మీకు నచ్చితే నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా బై చేసుకోవచ్చు స్క్రీన్ మీద ఉన్న నంబర్లో. నెక్స్ట్ మనం మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి, కుప్పడం చీరలు చూస్తున్నాము. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ కుప్పడంలో. ఈ ఇది ఎలా ఉంటుందిరా?
ఇది మీనా బుట్టాస్ వస్తాయి అక్క మనకి. All over sari, border వచ్చి రిచ్గా ఉంటుంది.
okay
బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ కాంట్రాస్ట్లో వస్తుంది అక్క.
ఓకే. సో బ్లౌజ్ కూడా మనకి పట్టు చీరకి ఎలాంటి బ్లౌజ్ ఇస్తారో ఆ విధంగా మంచి షైనింగ్ ఉండే ఫ్యాబ్రిక్ అండి. దానికి వచ్చేసి బార్డర్ మనకి శారీ కంటిన్యూటీ బార్డర్ ఇచ్చారు. మీనా బూటీస్ అనేది మనకి పళ్ళు ఈ బార్డర్లో కూడా వచ్చాయి. శారీ ఆల్ ఓవర్ అసలు బార్డర్ మాత్రం చాలా హైలైట్గా ఉందండి. ఎంత జరీ చూడండి, ఎంత బ్రైట్గా ఉంది.
సో మనకి కుప్పడం చీరలు పదకొండు వందల్లో కూడా ఉంటాయండి, బట్ వాటి క్వాలిటీ వేరు ఉంటుంది, ఈ క్వాలిటీ వేరు. సూపర్ ఉందండి. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ తోటి. దీని ప్రైస్ ఎలా ఉంది మా?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్క.
Two thousand five hundred rupees. So eighteen హండ్రెడ్లో ఉంటాయి, లెవెన్ హండ్రెడ్లో కూడా ఉంటాయండి ఇవి.
దీంట్లో
సో ఇందులో మనకి ఇంకో కలర్ కూడా ఉంది.
ఇది బ్లూ అక్క, బ్లూ అండ్ పింక్.
ఓకే, బ్లూ అయితే ఇంకా బ్లూ అయితే ఇంకా అద్దరిపోయిద్దండి. ఫొటోస్లో చాలా బాగా వస్తాయి ఇవి ఇలాగా. సో మీకు ఓపెన్ చేసి పెట్టిన పిక్చర్, వీడియోస్ అవన్నీ కూడా మీకు ఇస్తారు. సో దీనికి కూడా బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇచ్చారు. పళ్ళు కంటిన్యూటీ బార్డర్ అనేది ఇలా వచ్చేస్తుందండి బ్లౌజ్కి.
పింక్.
సో మంచి కలర్ కాంబినేషన్, అందరూ ఇష్టపడే కలర్ అండి, బ్లూ విత్ పింక్ కలర్. చాలా చాలా బాగుంది sari. Two thousand five hundred rupees. ఇదిరా?
ఇది టిష్యూ శారీ అక్క. మనకి కంప్లీట్గా ఇలా ఫ్లోరల్ వచ్చేసి షైనింగ్ అవుతూ ఉంటుంది.
ఓకే
శారీ మొత్తం షైనింగ్ ఉంటుంది.
ఓకే
షార్ట్ పళ్ళు అక్క, ట్యాజిల్స్ వచ్చాయి.
ఓకే
కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇలా.
ఓకే టిష్యూ మీద మంచి digital prints. So look wise బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి, ఒకటి గ్రీన్ తోటి, ఇంకొకటి బ్లూ తోటి ఉంది. సో దీని ప్రైస్ మా సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
సెవెన్ ఫిఫ్టీ అక్క.
షిప్పింగ్ అడిషనల్గా పే చేసి మీరు ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు అండి. మంచి డిజైనర్ స్టైల్ ఉంటుంది. ఇది మా?
ఇది టిష్యూ శారీ అక్క, కంప్లీట్గా సిల్వర్.
Okay ఓకే
సో మనకి షైనింగ్ ఉంటుంది. ఇది షార్ట్ పళ్ళు వస్తుంది అక్క, ట్యాజిల్స్ వచ్చాయి.
ఓకే ఓకే సో మనకు ఒక టూ ఇయర్స్ నుంచి కూడా ఫుల్ అండ్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఇక్కడ బిగ్ కంచి బార్డర్ విత్ సెల్ఫ్ వచ్చింది. సో చాలా బాగుంటుంది, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్తో సెట్ చేసుకుంటే. ఓకేరా, ఇదెంతరా ప్రైజు?
ఇది థౌజండ్ ఫిఫ్టీ అక్క.
థౌజండ్ ఫిఫ్టీ. వీటిలో చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయండి. మంచి ఫైన్ క్వాలిటీ శారీ ఇది కూడా మీకు. నెక్స్ట్ ఇంకొక ట్రెండింగ్ ప్యాటర్న్ అండి, బ్యూటిఫుల్ శారీ. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా?
ఇది జార్జెట్ అక్క.
ఓకే
మనకు ఆల్ ఓవర్ ఇలా బాందినీది వస్తుంది.
ఓకే
మళ్ళీ బార్డర్ వచ్చి మనకి పెయింటింగ్ వస్తుంది.
ఓకే
వాష్ చేసినా కూడా అదేమీ మనకి పోదు.
ఓకే మంచి ప్రింటింగ్ అండి. సో జార్జెట్ మీద మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్. బ్లౌజ్ స్టైలిష్గా కుట్టించుకుంటే భలే ఉంటుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందిరా?
బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్లో వచ్చింది అక్క.
సో పై వైపున కూడా చిన్న జరీ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో. సో మనకి శారీ పై వైపున కూడా చిన్న యా చిన్న బార్డర్ అనేది ఇస్తారు.
గోల్డ్ గోల్డ్ జరీ వస్తుంది.
శారీ ఓవరాల్గా చాలా బాగుంటుంది ఇది. సో కలర్స్ కూడా ఉన్నాయండి దీంట్లో. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. దీని ప్రైస్ ఎలా ఉందిరా?
టోటల్ ఫోర్ ఎయిట్ ఫిఫ్టీ అక్క.
Only eight fifty. నాలుగు కలర్లు కూడా సూపర్బ్ ఉన్నాయండి. చాలా బాగుంది sari design and trendy sari ఇది. సో మనం ప్రీవియస్ వీడియోలో చాలా నైటీస్ అవన్నీ కూడా చూపించామండి. మనకి ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయిరా నైటీలు?
టూ ఫిఫ్టీ నుంచి అక్క.
టూ ఫిఫ్టీ నుంచి మంచి క్వాలిటీ ఉండే నైటీ కలెక్షన్స్ ఉంటాయి. సెలెక్షన్ చాలా బాగుంటుందండి. మీరు ఈజీగా చూస్ చేసుకోవచ్చు. మంచి క్వాలిటీతో ఉండే నైటీస్ చాలా డ్యూరబిలిటీ వస్తాయి.
ఇలా ఇది కాటన్ అక్క.
సో ఓకే ఓకే ఫస్ట్ స్పన్లో చూసాము, నెక్స్ట్ కాటన్లో.
ఇది స్పన్లో చూసాం మనం ఇప్పుడు.
ఇంకా కొత్త కొత్త వస్తూనే ఉంటాయండి, అయిపోతూ ఉంటాయి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే వీడియో కాల్లో కూడా తను చూపిస్తుంది, ఫొటోస్ అది మీకు షేర్ చేసిద్ది. సో మీకు నచ్చిన వాటిని హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో. సో ఇవే కాదండి, తన దగ్గర ఆర్గనైజర్స్ కానీ, మనకి రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వడానికి కానీ, మేకప్ ఐటమ్స్ ఇట్లా పౌచెస్ కానీ, పర్సులు కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ఫ్రిడ్జ్ మీద వేసుకునే కవర్స్, ఇవన్నీ కూడా కొంచెం ట్రెడిషనల్ పోచంపల్లి స్టైల్ ఫ్యాబ్రిక్స్లో చేసినవి చాలా ఉంటాయి. బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్ అండి. సో మంచి క్వాలిటీతో ఉంటాయి మనకి. ఇవన్నీ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, కానీ ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ చాలా తేడా ఉంటుందండి. మంచి క్వాలిటీతో ఉండే ఐటమ్స్ అనమాట. ఇది కూడా టూ టూ వస్తుంది, చాలా క్వాలిటీ ఉంటుంది.
ఇది
ఆర్గనైజరే, జస్ట్ కబోర్డ్స్లో సెట్ చేసేసుకోవడానికి ఇలా.
ఇలా వస్తుంది. మళ్ళీ మనం రిమూవ్ చేసేసుకోవచ్చు, ఫోల్డ్ అయిపోతుంది. అవసరం లేదనుకున్నప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు.
ఎస్, సో ఈజీగా ఉంటుందండి. ఇది కూడా జిప్ తోటి మేనేజ్ చేసేసుకోవచ్చు. మనకి ఏం పెట్టాము దాంట్లో అనేది కూడా మనకి కనిపించేలాగా ఉంటుంది.
ఇది లంచ్ బ్యాగ్ అక్క.
సో
ఆల్రెడీ ప్రీవియస్ వీడియో వీడియోలో కూడా చూసా.
చూపించాము నీట్గా. మనకి ఇక్కడ లోపల కూడా అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది. వెయ్యి వేడి కూడా ఆరిపోకుండా అలా ఉండడానికి కూడా యూజ్ అవుతుందండి.
ఇది చిన్న బ్యాగ్.
బ్యాగ్, ఎస్
ఇలా రిటర్న్ గిఫ్ట్స్కి వాటికైతే యూజ్ అవుతుంది అక్క.
yes bangle boxes, yes yeah
ఇలా బ్యాంగిల్స్ వస్తాయి. ఇలా త్రీ పౌచెస్వి
yes multipurpose use చేసుకోవచ్చండి.
ట్రావెలింగ్ పర్పస్ కానీ మల్టీపర్పస్ ఇలా చిన్న చిన్నవి మనం రిటర్న్ గిఫ్ట్స్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ చాలా ట్రెండీ అండి. మనకి ఏదైనా గృహప్రవేశాలు ఉన్నా, పెళ్ళిళ్ళకి దానికి రిటర్న్ గిఫ్ట్లుగా ఇచ్చినా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి.
ఇవి మనం షర్ట్స్ కానీ ప్యాంట్స్ అలా పెట్టుకోవచ్చు అక్క. ఐరన్వి ఎటు పడిపోకుండా షెల్ఫ్స్లో వాటిల్లో బాగుంటుంది.
యా, నలిగిపోకుండా ఉంటాయి. సో ఈజీగా ఒకసారి ఫోల్డ్ చేసి చూపిస్తాము. ఇది మనం లాస్ట్ వీడియోలో చూపించలేదా?
చూపించలేదు, ఇది కొత్త వచ్చాయి. సో ఇవి మనకు అవసరం లేనప్పుడు ఇలా పెట్టుకోవచ్చు, మనకు కావాలన్నప్పుడు ఇలా తీసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది.
బాగుంది ఇది కూడా, జస్ట్ యా చాలా బాగుంటుందండి మెన్స్ వేర్కి పెట్టుకోవడానికి, నలిగిపోకుండా.
ఇలా మళ్ళీ హ్యాండిల్స్ కూడా వచ్చాయి, సో మనం ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఓకే అమ్మా, మీకు ఏదైనా కావాలనుకుంటే హ్యాపీగా ఇవన్నీ ఆన్లైన్ ద్వారా బై చేసుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్ మీకు ఎలాంటి కంప్లైంట్స్ రావు, మంచి అజ్యూరెన్స్ ఇవ్వగలిగిన క్వాలిటీ కలెక్షన్స్ ఉంటాయి ఈ అమ్మాయి దగ్గర. Thank you so much for watching. Happy shopping friends.